యెహెజ్కేలు గ్రంథము 16వ అధ్యాయం 10వ వచనం. అట్లు అహరోను ఇశ్రాయేలీయుల సర్వ సమాజముతో మాటలాడుచుండగా వారు అరణ్యము వైపు చూచిరి. అప్పుడు యెహోవా మహిమ ఆ మేఘములో వారికి కనబడెను. దయచేసి వినాలి. బైబిల్లో చెప్పబడిన మాట, అహరోను ఇశ్రాయేలీయుల సర్వ సమాజముతో మాటలాడుతూ ఉంటే వారు అరణ్యము వైపు చూశారు. అప్పుడు యెహోవా మహిమ వారికి కనిపించాది. దయచేసి గమనించాలి, ఎందుకు యెహోవా మహిమ మేఘములో వారికి కనబడ్డది? సార్ వినండి, యెహోవా మహిమ మేఘములో వారికి ఎందుకు కనిపించాది? వారి ముందు అగ్నిస్తంభం ఉంది, వారి ముందు వెనకల మేఘస్తంభం ఉంది. అయితే వారితో అహరోను మాట్లాడిన తరువాత ప్రజలు ఎక్కడ చూశారో తెలుసా? అరణ్యం వైపు చూశారు. తమతో మాట్లాడుతున్న అహరోనుని చూడలేదు వారు. తమతో మాట్లాడుతున్న అహరోన్ని చూడలేదు. ఎందుకు చూడలేదు? ఈరోజు చాలా మంది మనము అహరోను వైపు చూడడం లేదు, సారీ, దేవుని వైపు చూడడం లేదు. మనతో మాట్లాడుతున్న ప్రభు వైపు కాకుండా ఇశ్రాయేలీయులలాగా అరణ్యం వైపు చూస్తూ ఉన్నాం. అరణ్యంలో ఏమేమి ఉంటుందో తెలుసా? ఏమేమి ఉంటాయో తెలుసా? పులులుంటాయి, సింహాలు ఉంటాయి, ఇంకా ఏమేమి ఉంటాయి? పాములుంటాయి, తోడేళ్ళుంటాయి, నక్కలుంటాయి, ఏనుగులుంటాయి. చెప్పండి, ఏమేమి ఉంటాయి? ఏమేమో ఉంటాయి. అవునంటారా కాదంటారా? అరణ్యంలో ఒంటరిగా పోవాలంటే నేను పోతాను అంటారా? పగలు ఉండేంత వరకు ఇట్లా అట్లా చూసుకొని పోతారు. పొదుగు కిందనుకో అమ్మా అని ఏదో చెట్టు ఎక్కి ఎన్నో కూర్చుంటారు. ఎందుకో తెలుసా? క్రూర మృగాలు ఉంటాయి, లేక సర్పాలు ఉంటాయి, ఏదైనా కాటేస్తుందేమో, కొండ సిలువలు వచ్చి తినేస్తాయేమో, సింహం వచ్చి చంపేస్తుందేమో, ఎలుగుబంటి వచ్చి చీల్చేస్తుందేమో అని భయం. అందుకని వీళ్ళేమంటారు తెలుసా? అరణ్యం అంటే లోకము అని అర్థం. అహరోను వారితో మాట్లాడుతూ ఉంటే ఈ ప్రజలు అరణ్యం వైపు చూస్తూ ఉన్నారు.
అయితే దేవుడు ఎక్కడి నుండి చూస్తున్నాడంటే, యెహోవా మహిమ మేఘములో వారికి కనబడెను. సార్, అహరోను ఇశ్రాయేలీయుల్ని చూస్తున్నాడు, ఇశ్రాయేలీయులు అరణ్యం వైపు చూస్తున్నారు. మేఘంలో ఉన్న దేవుని మహిమ యేసు ప్రభుల వారు వీరి వైపు చూస్తున్నాడు. ఒకరి చూపు ఒకరికి కలవడం లేదు. దేవుడు ఇశ్రాయేలీయులను చూస్తున్నాడు, ఇశ్రాయేలీయులు అహరోను చూస్తున్నారు, సరే అరణ్యాన్ని చూస్తున్నారు. అహరోను ఇశ్రాయేలుని చూస్తూ మాట్లాడుతున్నారు. ప్రజలు అరణ్యం వైపు చూస్తూ ఉన్నారు. ఈ రోజున గమనించాల్సింది, ఎందుకు ప్రభు వారి వైపు చూస్తున్నాడు అని అంటే, మీరు ఒక్కసారి బైబిల్లో చూడండి, 9వ వచనాన్ని చదువుదాం. 16:9లో, అంతట మోషే అహరోనుతో, యెహోవా సన్నిధికి సమీపించుడి, ఆయన మీ సణుగులను వినెనని నీవు ఇశ్రాయేలీయుల సర్వ సమాజముతో చెప్పుమనెను. మోషే అంటున్నాడు, అహరోను ఇశ్రాయేలీయులతో చెప్పు, దేవుడు వారి సణుగులను వినెను. యెహోవా సన్నిధిని మీరు సమీపించండి, ఎందుకంటే ఆయన మీ సణుగులను వినెను అని అంటాడు. మేఘములో ఉన్న దేవుడు ఇశ్రాయేలు ప్రజల మధ్యన సనుగుళ్ళు వింటూ ఉన్నాడు. రెండవది, అహరోను మాట్లాడే మాటలు ఇశ్రాయేలీలు వింటూ ఉన్నారు. ఇద్దరు బాగా గమనించాల్సింది, ఇద్దరు వీరి వైపు చూస్తున్నారు. ఇశ్రాయేలీయుల సనుగుళ్ళు మేఘంలో నుండి దేవుడు వింటూ ఉన్నాడు. అహరోను మాట్లాడే మాటలు ఇశ్రాయేలీలు వింటున్నారు, కానీ వాళ్ళు చూపు అరణ్యం వైపు ఉంది. అందుకని దేవుడు చాలా సంతాపపడ్డాడు, చాలా బాధపడ్డాడు. ఈరోజు మన పరిస్థితి కూడా అంతే. దేవుడు మన సనుగుల్ని దేవుని సముఖంలోకి వచ్చి మనము సనిగితే దేవుడు చాలా బాధపడతాడు. కొన్నింటి విషయం మనం సనుగుతూ ఉంటాం, మాకు ఇది జరగలేదు, అది జరగలేదు, అమ్మాయికి పెళ్లి కాలేదు, అబ్బాయికి ఉద్యోగం రాలేదు, లేకపోతే ఇది ఇది అది, మా అమ్మాయి పరిస్థితి ఇట్లయిపోయింది, అబ్బాయి పరిస్థితి అట్లయిపోయింది, మా ఇంటి ఆయన సరిలేడు, మా ఆవిడ సరి, ఎన్నో చెప్పి సనుక్కుంటూ ఉంటాం. దేవుడు మేఘంలో నుండి మన సనుగుళ్ళు వింటాడు. వీరెందుకు సనుగుతున్నారు అంటే, వాళ్ళు చాలా రోజుల నుండి మాంసము తినలేరు, అందుకు సనుగుతా ఉన్నారు. ఐగుప్తులో మేముంటే మాకు ఏమేమో ఉండేవి, ఇక్కడికి వచ్చి ఏమీ లేదు అన్నప్పుడు దేవుడు వారి సనుగుళ్ళు విని పూరేళ్లను పంపించాడు. వారు ఇంకా తింటూ తింటూ ఉండగానే చచ్చిపోయినారు.
పూరేళ్ల కోసం, మాంసం కోసం సనిగారు. అహరోను మాట్లాడుతూ ఉంటే అరణ్యం వైపు చూశారు. సనుగుళ్ళు కలిగినటువంటి వారు తమతో దేవుడు మాట్లాడుతుంటే దేవుని వైపు చూడరు, లోకం వైపే చూస్తూ ఉంటారు. లోకం వైపే. చాలా మంది చేసే పని ఇది. చాలా మందికి దేవుడు మాట్లాడే మాటలు అర్థం కావు, లోకం వైపు చూస్తూ ఉంటారు. ఈరోజు నా ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, నీతో మాట్లాడుతున్న దేవుని మాటలు అహరోను వైపు చూడు, మేఘంలో నుండి నిన్ను చూస్తున్న ఆ దేవుని వైపు చూడు. సణుగుళ్ళు మానుకో. సణుగుళ్ళు మానితే ఒకవేళ అక్కర తీరచ్చు, అక్కర తీరకముందే చనిపోయారు వాళ్ళు. పూరేళ్లు వారి డేరాల చుట్టూ కుప్పలు కుప్పలుగా పడ్డాయి. ఒక్కొక్కడు ఏకలు పెరికేవాడు, ఏకలు పెరగకుండా కాల్చుకు తినేవాడు. బీభత్సవం. వారి నాసిక వరకు తినేసినారు. తిని అని అంటా ఉన్నారు. పెళ్ళాం ఉలిక్కి పడిలేస్తా ఉంది, ఏమిరా అని. అని మాట రాలే. దేవుడు చూసినాడు, చూసి అందరినీ చంపేసినాడు. దయచేసి దేవుని బిడ్డలు ఎప్పుడు సనగకూడదు. అవి లేవు ఇవి లేవని సనగకూడదు. చెప్పండి, నేను దేవుని కంటే కొంచెము తక్కువ వాడను, తక్కువ దానను. నేనెవరిని శపించకూడదు, నేను ఆశీర్వదించాలి. నేను దేవుని కంటే కొంచెము తక్కువ వాడను. నేనెప్పుడూ సనగకూడదు. నాకు ఇది లేదు అది లేదని సనగకూడదు. ఏమీ లేదని నేను సనగకూడదు. దేవుని మాటలు జాగ్రత్తగా వినేది నేను నేర్చుకోవాలి. దేవుని మాటలు జాగ్రత్తగా వినేది నేను నేర్చుకోవాలి. సనిగే వాళ్ళను దేవుడు చూసి కోరిక తీర్చాడు, కానీ కోరిక తీరకముందే చంపేశాడు. దేవుని బిడ్డలు మనం బాగా గమనించాలి. ఎప్పుడు సనగనే సనగకూడదు. ఎప్పుడు సనగనే సనగకూడదు. పక్కకి వెళ్ళిపోయి భర్త గురించి సనుగుతారు, భార్య గురించి సనుగుతారు, పిల్లల గురించి సనుగుతారు. సనగకూడదు. సనగడం దేవునికి ఇష్టమో లేదు. దేవుని బిడ్డలు మీరు దేవుని కంటే కొంచెము తక్కువ వారు. దేవుని కంటే కొంచెం తక్కువ వారు. మీరు ఇతరులను ఆశీర్వదించాలి కానీ శపించకూడదు. Praise the lord. రెండవది, దేవుని బిడ్డలు మీతో మాట్లాడుతున్న అహరోను మాటలు. దేవుని సన్నిధానంలోకి వచ్చినప్పుడు దేవుడు నాతో ఏం మాట్లాడాడని వినాలి కానీ అరణ్యం వైపు చూడకూడదు. దేవుని మాట వినకుండా ఇంకొక వైపు చూడకూడదు. చూస్తే దేవుడు వారిని అందరినీ, సనిగిన వారిని అందరినీ చంపేశాడు. నాకు ఇది లేదు అది లేదని సనగద్దండి. ఏది మనం కలిగి ఉన్నామో దాన్ని బట్టి సంతృప్తిగా బ్రతకాలి. ఈరోజు మనకు భోజనం లేదు, గ్లాసు నీళ్లు తాగి ప్రభా ఈ గ్లాసు నీళ్లను ఆహారంగా మార్చండి, నీకు స్తోత్రాలని చెప్పి ప్రభుని స్తుతించండి. దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఖచ్చితంగా. ఈరోజు లేకపోవచ్చు, రాబోయే రోజుల్లో సమృద్ధిగా దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. నా నోటిలో సనుగుళ్ళు రానే, నీ నోటిలో సనుగుళ్ళు రానే. దేవుడు ఆ రీతిగా మనల్ని సిద్ధపరచునుగాక. ఆమేన్. హల్లెలూయా.